నమస్తే, welcome to SP news. Traffic rules పైన, హెల్మెట్ వాడకం పైన, ఈవ్ టీజింగ్ మరియు సైబర్ నేరాల గురించి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ మరియు వీడియోల రూపంలో చూపించి విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈరోజు కాకినాడ వెంకటనగర్ నందు ఉన్న ప్రగతి జూనియర్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులకు ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన.
మీ ఇంట్లోంచి బయటకు వచ్చినట్టే ప్రతి వ్యక్తి రోడ్డు వాడతాం. మీ ఇంటి కూడా నాకు జీబ్రా లైన్స్ ఉంటాయి. నేను జీబ్రా లైన్స్ ఉంటే నేను క్రాస్ చేస్తాను యాజ్ పర్ లా ప్రకారం అంటామా? చెయ్యి. కనుక ఏం చేయాలి? మనకి ఇండియన్ డ్రైవింగ్ సిస్టంలో మనకి అన్ని వాహనాలు కూడా ఎడమ వైపే నడవాలను, ఎడమ వైపే డ్రైవ్ చేయాలనే కాన్సెప్ట్ ఉందా లేదా? అంటే మనం ఒక రోడ్డు దాటుతున్నాము అని అంటే ఒకసారి అబ్జర్వ్ చేసుకోవాలి. కామన్గా వాడు లెఫ్ట్ నుంచి వెళ్తాడు, అటు నుంచి వెళ్ళేవాడు ఆ లెఫ్ట్ పోతుంటాడు ఒకే రోడ్డు, అంతే కదా. మనం రోడ్డు మీద అడుగు పెట్టిన వెంటనే మన బాడీకి ఏ వాహనం అయితే గుద్దడానికి, ఎటువైపునైతే గుద్దడానికి అవకాశం ఉంటుందో అటు సైడ్ రెండు సార్లు అబ్జర్వ్ చేసుకోవాలి. సపోజ్ రిమైనింగ్ వన్ ఒకసారి చూడండి. నేను రోడ్లోకి వచ్చాను, ఫస్ట్ ఇటు చూసాం అనుకోండి, ఈ లోపు గుద్దేస్తాం. ఫస్ట్ రోడ్ క్రాస్ చేసేటప్పుడు మనం బాడీని ఎటు టచ్ చేస్తుంది అనేది అటు సార్లు రెండు సార్లు అబ్జర్వ్ చేసుకోవాలి. సపోజ్ రైట్ సైడ్ నుంచి వాహనాలు వెళ్తే కనుక రోడ్ క్రాస్ చేయాలి, ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోండి. Okay, no vehicle. Then again left చూసుకున్నాం, again right time, then cross the road. Okay sir, చెప్పండి, రైట్ లెఫ్ట్ రైట్ చెప్పండి. ఓకే, మీరు ఎంత శ్రద్ధ వ్యక్తికి 16 సంవత్సరాలు 50 cc అంటే 50 cc TVS 50లు ఉంటాయి చూసా, చిన్నవి, అవి తోలడానికి పర్మిషన్ ఇస్తారు. స్కూటీలు కూడా తోలకూడదు. 18 సంవత్సరాలు పూర్తయినటువంటి వ్యక్తికి స్కూటీలు అంటే 50 cc దాటినటువంటి వాహనాలకి గేర్లకి వీటికి అన్నింటిలో కూడా పర్మిషన్ ఇస్తారు. అలాగే పాసెంజర్స్ అటు ఇటు క్యారీ చేయాలి, ట్రాన్స్పోర్ట్ చేయాలి, వాళ్ళకి 21 years కంపల్సరీగా పూర్తి అవ్వాలి. ఓకేనా? ఈ లైసెన్స్ ప్రొసీజర్. ఒకవేళ.